ఏంటి నీ పెట్టినా
నువ్వు పెట్టవా? ఇంతేనా? నువ్వు సరే, ఈయన మీద రేపు కేసు పెడతా, ఈయన మీద నీ మీద రేపు కేసు పెడతా.
నిన్ను దాపెట్టాలంటారా? వీడు దాపెట్టాలంటారా? లేకపోతే నేను దాపెట్టుకోవాలా? లేకపోతే నేను దాపెట్టుకోవాలా? రోజులమ్మని అడిగితే నాలుగు దెబ్బలు చదివచ్చు కదా. రోజులమ్మని అడిగితే నాలుగు దెబ్బలు చదివచ్చు కదా. కేసు అయితే మా మేము మోసుకున్నాం కేసు. కేసు అయితే మా మేము మోసుకున్నాం కేసు. చెప్ప చెప్ప పడతకు మాట్లాడు.
మాట చెప్పేది
చెప్ప చెప్ప పడతకు మాట్లాడు.
మాట చెప్పేది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి ప్లీజ్, ఎందుకంటే ఇది నాకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే నా ఫ్యామిలీ మొత్తం రోడ్డుని పడే సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి సో ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకాలం నేను మీకు చెప్పకూడదు అనుకున్నాను. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ తెలుసు నాకు కరోనా రావడం. సో దానివల్ల నేను 10 లక్షలు అయితే అప్పు తీసుకొచ్చి మరీ పెట్టడం జరిగింది. ఆ 10 లక్షలు కాస్త ఇంట్రెస్ట్తో 14 లక్షలు అయినాయి అన్నమాట. ఇప్పటికు మేము 10 లక్షలు అయితే తీర్చగలిగాము. అది కూడా మా ఇంట్లో ఉన్న గేదెలను అమ్మేసి, మా ఇంట్లో ఉన్న బంగారం అమ్మేసి మేము అయితే తీర్చామన్నమాట. సో దాని తర్వాత మాకు ఏమైందంటే, నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు ఈరోజు నాకైతే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇది ఎప్పుడో చెప్పాలనుకున్నాను, కానీ నా బాధ మీకు షేర్ చేయాలని అనుకోలేదు. ఎందుకంటే నేను ఎప్పుడు మిమ్మల్ని నవ్వించాలి అనుకున్నాను, కానీ ఈరోజు తప్పలేదన్నమాట. నేను చెప్పాలి మీకు, నా బాధ మీకు తెలియాలని చెప్పేసి, మీరే నాకున్న చివరి అంటే మీరే నాకున్న దిక్కు అనుకున్నాను ఈ చివరి క్షణాల్లో. ఎందుకంటే 10 రోజుల నుంచి అప్పు తీర్చమని చెప్పేసి మాకు అప్పు ఇచ్చిన వాళ్ళు మా ఇంటి మీద పడి దాడి చేస్తూ ఉన్నారు. మా అప్పు తీర్చమని చెప్పేసి, లేకపోతే మీ ఇల్లుని మేము వేలం వేస్తామని చెప్పేసి మా ఇంటి మీద పడడం జరిగింది. నాకు 5 రోజులు టైం ఇచ్చారన్నమాట. ఎలాగైనా సరే నేను అప్పు తీర్చాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ నేను తీర్చలేకపోయాను. మినిమం సగమన్న తీరిస్తే మా ఇల్లు అయితే ఆగుతుంది, లేదంటే మా కుటుంబం మొత్తం రోడ్ల మీద పడుతుంది. ఇది నేను మీకు చెప్పకూడదు అనుకున్నాను, కానీ చెప్తున్నాను, ఎందుకంటే నాకు చాలా బాధగా ఉందన్నమాట. నాకున్న చివరి క్షణం మీరే కాబట్టి, అంటే మీరు నా కుటుంబం అనుకుంటున్నాను, అందుకే నేను మీకు చెప్పుకుంటున్నాను అన్నమాట. ఎవరైనా కానీ నాకు సపోర్ట్ చేయాలనుకుంటే నా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అట్లాగే యూపీ స్కానర్ పెడుతున్నాను. సో అట్లాగే యూట్యూబ్ నుంచి thanks for అని చెప్పి పెడుతున్నాను. మీరు ఎవరైనా సరే నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ఒక్క రూపాయి వేసినా చాలు. సో నేను సేవ్ అయినట్టే, నా ఫ్యామిలీ రోడ్డు మీద పడకుండా మరి అయితే ఆపుతారని చెప్పేసి నమ్మకంతో మీరు నా ఫ్యామిలీగా భావించి ఈ వీడియో చేస్తున్నాను. నేను చెప్పడానికి కూడా నాకు మాటలు రావట్లేదు, ఎందుకంటే ఈరోజు నా సిచ్యువేషన్ అట్లా ఉందన్నమాట. చాలా బాధతో ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఎవరికి రాకూడదు, ఎందుకంటే నేను జనాల్లోకి వచ్చి వీడియో చేస్తుంటే నాకు కరోనా రావడం జరిగింది. ఆ సిచ్యువేషన్లో ఎంత వడ్డీకి తీసుకొచ్చో మాకే తెలియదు అన్నమాట. అప్పుడు 10 లక్షలు తీసుకొస్తే అది పెరిగి పెరిగి 14 లక్షలు అయింది. దానివల్ల మేము మాకున్న గేదెలు అమ్మేసాము, మాకున్న బంగారం అమ్మేసాము. ఇప్పటికి కూడా మేము చాలా కష్టపడుతూ మేము తీర్చుకుంటూ వస్తున్నాము. అయినా సరే వాళ్ళని వెయిట్ చేయమంటే వెయిట్ చేయకుండా ఫైనల్గా మా ఇల్లునే ఎలా వేస్తానికి వచ్చారు. ఒక 5 రోజులు టైమే ఉంది నాకు, ఎక్కువ కూడా లేదనమాట. మీ అందరూ ఇప్పుడు దాకా నన్ను చాలా బాగా ఆదరించారు, నాకు సపోర్ట్ చేశారు. మీ సపోర్ట్ ఎప్పటికీ నేను మర్చిపోలేను. ఈ యొక్క ఆపద నుంచి నన్ను అయితే మీరు కాపాడితే ఎప్పుడు మీ రుణాన్ని నేను మర్చిపోను. మీరు నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక నుంచి నా వీడియోస్ మీకు రావాలన్నా కానీ ఇదే నాకు లాస్ట్ ఆపర్చునిటీ. లేదు అంటే నాకున్న కెమెరాలు కానీ నాకున్న ఫోన్లు కానీ అన్నీ అమ్మేసి ఎంతో కొంత నేను అలాగైతే ఇవ్వాలి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాకు ఈ కరోనా నన్ను చాలా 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 బాధ పెట్టిందన్నమాట నా లైఫ్లో. ఇది నేను మర్చిపోలేను. ఏడుపు వస్తున్నా కానీ నేను దాన్ని దిగమింగుకొని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ సిచ్యువేషన్ మీ దాకా రానికూడదని నేను చాలా అనుకున్నాను అనమాట. అంటే నేను ఇంట్రో కూడా చెప్పను, ఎందుకంటే నాకు కావాల్సింది అంతా ఏంటంటే మీరు నవ్వుకోవడం నాకు కావాలి. సో ఇంట్రో కూడా నాకు పెద్ద భారం అనుకున్నాను. ఈరోజు నాకు పెద్ద సమస్య వచ్చింది. మీరు తలుచుకుంటే ఆ సమస్య చాలా చిన్నది. మీరందరూ సపోర్ట్ చేస్తే నేను మళ్ళీ నా కుటుంబం నేను చాలా హ్యాపీగా ఉంటాము. మళ్ళీ హ్యాపీగా మీకు వీడియో చేసి మిమ్మల్ని నవ్విస్తాను. ప్లీజ్ ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. మీరు రోజుకి ఎంతో ఖర్చు పెడుతూ ఉంటారన్నమాట. సో ప్లీజ్ ఎవరు కూడా నెగిటివ్ కామెంట్ చేయొద్దు, ఎందుకంటే నేను చాలా బాధలో ఉన్నా కాబట్టి. ఈ వీడియో మీరు హెల్ప్ చేస్తారని చెప్పేసి నేనైతే పోస్ట్ చేయాలనుకుంటున్నాను. సో ఇంట్రెస్ట్ ఉంటే, ఇష్టం ఉంటే చేయండి, లేదు అంటే అది మీ ఇష్టం, మీకే వదిలేశాను. నేను చాలా ఇబ్బందులో ఉండి అన్ని దారులు మూసుకుపోయిన సిచ్యువేషన్లో నేనైతే మీకు వీడియో చేస్తున్నాను. అది కూడా నా రిక్వెస్ట్తోనే, మాటలు కూడా రావట్లేదు, ఎందుకంటే చాలా ఇబ్బంది పెట్టారన్నమాట. మా ఇల్లు కూడా అంటే నేను చేసిన తప్పు వల్ల మా కుటుంబం మొత్తం రోడ్డున పడింది. ఇంకా 5 రోజులే నాకు టైం ఉంది. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఒక్కసారి నాకు సపోర్ట్ చేసి నా కుటుంబాన్ని నన్ను సేవ్ చేస్తారని అనుకుంటూ ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. Thank you.